అందరికీ మురళీధర్ classroomకి స్వాగతం. మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రోజు ఫలితం అనేటువంటిది వస్తూ ఉంటుంది అని నేను అనేక సందర్భాల్లో చెబుతూ ఉంటాను. దాన్ని నేను తూచా తప్పకుండా ఆచరిస్తూ ఉంటాను. ఇదే భగవద్గీతలో కృష్ణుడు కూడా చెబుతూ ఉంటాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మన పని మనం చేసుకుంటూ పోతే ఫలితం భగవంతుడు ఇస్తాడు అని చెబుతూ ఉంటాడు. అంటే ఇక్కడ ఇది ఎందుకు చెబుతున్నానంటే, తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలకు సంబంధించిన పరీక్షలు జరిగాయి. మరి అందులో నా విద్యార్థులు ఎన్నిక కావటం, ఆ పోస్టు సాధించడం, కొంతమంది టీజీటీగా, ఒకరిద్దరు పీజీటీలు కూడా సెలెక్ట్ అవ్వటం అనేటువంటిది జరిగింది. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. కారణం ఏంటంటే, నిజానికి మేము దానికోసమంటూ ప్రత్యేకంగా పనిచేయలేదు. తెలంగాణ గురుకుల పరీక్షలకు సంబంధించి మేము డిఎస్సికి సంబంధించి పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో కంటెంట్, మెథడు ఇదంతా మీకు తెలిసిందే. కానీ ఈ exams వాళ్ళకు ఉపయోగపడ్డాయి అని వాళ్ళు చెప్పడం ద్వారా నాకు ఎంతో ఆనందం వేసింది. నిజంగా వారు సాధించినటువంటి విజయం మా మాకు మరింత రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చిందనమాట. కారణం ఏంటంటే, ఇంచుమించుగా చాలా సంవత్సరాలుగా ఒక డిఎస్సి కానీ ఒక టీచర్ రిక్రూట్మెంట్ కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మనకు కనిపించట్లేదు. కనుచూపు మేర ఏమీ కనపడలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. నిస్సహాయ స్థితులు అందరూ వెళ్ళిపోయారనమాట. ఎవరో నాలాంటి వాళ్ళు ఒకరిద్దరు ఉంటుంది ఉంటుందని చెబుతూ వచ్చాం, కానీ మొత్తం పిల్లలందరూ కూడా తొంభై తొమ్మిది శాతం మంది డల్ అయిపోయారు. అటువంటి సందర్భంలో మరి ఇటువంటి రిజల్ట్లో మరి విజేతలుగా నిలబడి వాళ్ళు సాధించడం అనేటువంటిది ఎంతో మనసుకు ఆనందాన్ని ఇచ్చింది. నాకే కాదు, నాలాగా ఉన్నటువంటి ఎంతో మందికి అది ఆనందాన్ని ఇచ్చి ఉంటుందని నేను భావిస్తున్నాను. మరి విజయం నిజంగా వాళ్ళ సొంతమే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాళ్ళు కష్టపడి చదివారు. సుమారు నా దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు అయితే రెండు సంవత్సరాలుగా పరీక్షలు రాస్తూ, రెండు సంవత్సరాలుగా క్లాసులు నేను పెట్టిన మెథడాలజీ క్లాసులు చూస్తూ అంశాలు నేర్చుకుంటూ ముందుకు సాగారు. అలాగే వాళ్ళ యొక్క అనుభవం, వాళ్ళ యొక్క శ్రమ, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం, ఇవన్నీ కూడా వాళ్ళకి కలిసి వచ్చాయి ఈరోజు. ఎందుకు కలిసి వచ్చాయంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఏదైతే ఒక పనిని ఖచ్చితమైనటువంటి లక్ష్యంతో ఒక తపనతో మనం చేస్తూ ఉంటామో ప్రకృతి మనకి అనుకూలంగా మారుతూ ఉంటుంది. మొదట మన పని ప్రారంభించినట్టు ప్రకృతి మనకు అనేక పరీక్షలు పెడుతూ ఉంటుంది. కానీ మనం నిలబడి అదే లక్ష్యంగా మనం ప్రయత్నం చేసుకుంటూ పోతూ ఉంటే ఆ ప్రకృతే మీకు అనుకూలంగా మారిపోతుంది. నీ శ్రమను చూసి, నీ ఆశను చూసి, నీ కోరికను చూసి, నువ్వు పడుతున్నటువంటి బాధలు చూసి ఖచ్చితంగా ప్రకృతి మీకు అనుకూలంగా మారుతుంది. ఈరోజు ఎక్కడెక్కడో నిరుపేద ఏరియాస్ నుంచి, ఎక్కడెక్కడో మారుమూల గ్రామాల నుంచి ఈ విద్యార్థులు ఈ యొక్క ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. అందరూ నా విద్యార్థులు నేను చెప్పట్లేదు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రత్యక్షంగా మా యాప్లో ఉన్న వాళ్ళు కావచ్చు, పరోక్షంగా ఇతర సార్ల దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, లేదా ఇంటి దగ్గర ఓన్గా నా వీడియో క్లాసులు చూస్తూ యూట్యూబ్ ద్వారా నా వీడియో క్లాసులు చూస్తూ మిగతా సార్ల యొక్క వీడియో క్లాసులు చూస్తూ కాన్సెప్ట్లు నేర్చుకుంటూ ఓన్గా ప్రిపరేషన్ చేసిన వాళ్ళు కూడా ఈరోజు చక్కగా ఉద్యోగాలు సాధించి మంచి స్థితిలోకి వచ్చారు. టీజీటీ పీజీటీ పోస్టులు అంటే నా ఉద్దేశం ప్రకారం పర్సనల్ అభిప్రాయం అయితే స్కూల్ అసిస్టెంట్ కంటే గొప్పవి. అవి ప్రమోషన్స్ బాగుంటాయి, అలాగే పని కూడా బాగుంటుంది, జీతాలు కూడా బాగుంటాయి, అలాగే శ్రమ ఉంటుంది, మెంటల్ ప్రెషర్ కూడా ఉంటుంది. కానీ ఉద్యోగం రాకపోవడం కంటే ఉద్యోగం వచ్చిన తర్వాత ఎంత మెంటల్ ప్రెషర్ అని మనం చేయగలుగుతాం, ఒక ఆర్థిక స్తోమత అనేటువంటిది మనకి వస్తూ ఉంటుంది. సో మరి తెలంగాణ రాష్ట్రంలో టీజీటీ పీజీటీగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, మీరు ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి చదివి లేదా నాలుగైదు నెలలు ఐదైదు నెలలు చదివి మీరు ఈరోజు ఈ స్థితికి వచ్చారు. రేపు మీరు పాఠశాలకు పోయిన తర్వాత ఇంతే అంకిత భావంతో పనిచేయండి. మీ యొక్క విద్యను పది మందికి పంచండి. అలాగే మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్స్ను కూడా మీరు చక్కగా తెలియజేయండి. అది సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేదా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం, ఇంకొక రకంగా ఇంకొక రకంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్స్, మీ యొక్క శ్రమ ఏ విధంగా మీరు ముందుకెళ్ళారు, మీ ఆటంకాలను ఏ ఏ విధంగా మీరు దాటుకుంటూ ముందుకు సాగారు అనేది తెలియపరచండి. ఎందుకంటే మీరు ఇప్పుడు విజేతలు, విజేతల మాటే అందరూ వింటారు. సో మీకు ఇంక స్వార్థం కూడా అక్కర్లేదు. ఎందుకంటే ప్రిపరేషన్లో ఉన్నప్పుడు స్వార్థం ఉంటుంది. ఎందుకు నా ప్రిపరేషన్ టిప్స్ చెప్తే పక్కోడు పోటీకి వస్తాడేమో. ఇప్పుడు మీకు ఆ భయం అక్కర్లేదు. మీరు ఒక స్థాయికి వచ్చేసారు కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్స్ని చక్కగా అందరికీ షేర్ చేస్తూ మంచిగా ఇంకా పై స్థాయికి వస్తూ మీ వల్ల ఇంకొక పది మంది ఉద్యోగాలు పొందేటట్లుగా మీరు తర్ఫీదునిస్తూ మంచి మాటలతో వారు ప్రేరేపించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి ఉపాధ్యాయులుగా, ఉత్తమ ఉపాధ్యాయులుగా పాఠశాలలో చిన్నారి భవితను తీర్చిదిద్దేటువంటి గురుతర బాధ్యతలకు మీరు వస్తున్నారు కాబట్టి ఆ బాధ్యతలను పరిపూర్ణమైనటువంటి సంకల్పంతో నిర్వర్తిస్తూ ఉత్తమ పౌరులుగా దేశానికి ఉపయోగపడేటువంటి మానవ వనరులను తయారు చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.